హాయ్ అండి, శ్రీ శివగంగ యూట్యూబ్ ఛానల్కి welcome.
ఈజీగా అయ్యే బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ పిల్లలకి పెట్టే స్నాక్స్ ఈ రెసిపీ చూడండి.
ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేయండి. రెడీ చేస్తున్నా చూడండి. స్టవ్ వెలిగించుకోవాలి, పెంకి పెట్టాలి. పెంకి వేడెక్కాలండి. వేడెక్కాక ఇవి ఇట్లా వేడి చేసుకోవాలి. ఫస్ట్ ఇవి రెండు సైడ్లు రోస్ట్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఈ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఇలా మనకి ఎన్ని రెడీ చేసుకోవాలంటే అన్నీ రోస్ట్ చేసుకోవాలి. కారం ఎంత తీసుకోవాలండి, ఎక్కువ తిన్నవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్నవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేను రెండు గుడ్లకి ఈ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను అండి. కొంచెం పసుపు, తగినంత ఉప్పు, గుడ్లు, ఇట్లా రెండు గుడ్లు వేసుకోవాలండి. రెండు కావాలంటే రెండు వేసుకోవచ్చు, మూడు కావాలంటే మూడు వేసుకోవచ్చు అండి. నేను మూడు గుడ్లు వేసాను. మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలపాలండి. ఇట్లా కారం ఉప్పు మొత్తం కలిసేదాకా ఇట్లా బీట్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం కలిసేలాగా బీట్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా మొత్తం కలిసిపోయేదాకా చూసారా ఎట్లా కలిసిందో అట్లా కలిపేసుకోవాలి. మొత్తం ఇట్లా కలిసిపోవాలి. కారం, ఉప్పు, పసుపు. పెనం కొంచెం హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక బన్ను దీంట్లో ఇట్లా వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని రెండు వైపులా ఇట్లా కలిసేటట్టు వేసుకొని దీన్ని మళ్ళీ ఇట్లా పెనం మీద ఇట్లా వేసుకోవాలి. అది ఒక సైడ్ మంచిగా వేగాక పెనం మీద ఇట్లా వేసుకోవాలండి. కొంచెం వేడెక్కాక అట్లా తిప్పుకోవాలండి. మళ్ళీ రెండు సైడ్లు రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఇవన్నీ పడతాయి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనం మన పిల్లలు ఎన్ని ఇష్టంగా తింటారో అన్నీ వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ వేస్తే ఎంత ఇష్టంగా తింటారంటే పిల్లలు అసలు ఇంకా ఇంకా కావాలంటారు. తొందరగా అయిపోయే ఐటమ్ ఇది. ఇట్లా రెండు సైడ్లు ఇట్లా పెనం మీద వేసేసుకోవాలి. చూసారా ఎంత మంచి ఫ్రై అవుతుందో. లో రెండు సైడ్లు అట్లా మంచిగా ములిగేలాగా చేసుకోవాలి. వేసుకొని ఇట్లా పెనం మీద వేసేసుకుంటే కొంచెం లైట్గా నూనె వడ్డించండి. ఇది బాక్స్లో కూడా బాగుంటుంది. బాక్స్లో పిల్లలు కాలేజీకి వెళ్ళే పిల్లలు పెట్టుకోవచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇష్టపడతారు. మమ్మీ వెరైటీగా ఏమైనా చేయి మమ్మీ అంటే ఇట్లా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టపడతారండి, తింటారు, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారండి బ్రెడ్ ఆమ్లెట్ ఎంత బాగా ఉందో, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లా మంచిగా తుంపితే ఇట్లా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి. Thank you.